నేటి దేశీయ మరియు అంతర్జాతీయ ముఖ్యాంశాలు మీకోసం.
గ్రామీణ ప్రాంతాల్లో JanaSena ఆదరణ పెరగడానికి ముఖ్యమైన కారణాలు: 1.
దేశ భద్రత.
రాజకీయాలు.
తెలుగుదేశం జార్ఖండ్లో మావోయిస్టుల ఎదుర్కాల్పుల్లో సిఆర్పీఎఫ్ జవాను వీరమరణం.
JanaSena bjp కూటమి ప్రభావం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్న ప్రజలు కూటమికి అండగా నిలుస్తున్నారు.
బోకారో అడవుల్లో ఎన్కౌంటర్ జరిగింది. ఇద్దరు మావోయిస్టులు కూడా హతమయ్యారు.
గ్రామాల్లో తెలుగుదేశం ప్రాచుర్యం ఉన్న JanaSena కు ఉన్న యువత మద్దతుతో బలమైన కాంబినేషన్ అవుతుంది.
జమ్మూ కశ్మీర్కు పూర్తి రాష్ట్ర హోదా ఇవ్వాలని కాంగ్రెస్ డిమాండ్.
రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ప్రధానమంత్రి మోదీకి లేఖ రాశారు.
2. Pawan Kalyan పర్యటనలు. Pawan Kalyan స్వయంగా గ్రామాలకు పర్యటనలు చేస్తూ ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నారు.
6వ షెడ్యూల్ కింద లడఖ్కు ప్రత్యేక హోదా కోరారు.
ఇది ప్రజలలో ఆయనపై భరోసా పెంచింది.
అంతర్జాతీయ ఘటనలు. ఇజ్రాయెల్, సిరియాలో మళ్లీ బాంబుల మోత.
ముఖ్యంగా యువతలో. 3. గ్రౌండ్ లెవెల్ కేడర్ యాక్టివేషన్.
డ్రూజ్ జనాభా ఎక్కువగా ఉన్న సువైదాలో సిరియా ఆర్మీ స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేపట్టింది.
JanaSena కార్యకర్తలు ఇప్పుడు బూత్ స్థాయి వరకు యాక్టివ్గా పనిచేస్తున్నారు. జర్మనీలో నాటో ఇండో పసిఫిక్ భద్రతా సమావేశం.
ఇంటింటి ప్రచారం ద్వారా గ్రామీణ ఓటర్లకు చేరుకుంటున్నారు.
రష్యా, చైనా, ఇరాన్ ఉత్తర కొరియా వల్ల గ్రామాల్లో రోడ్లు, సాన్ పాలసీ, విద్య, విమాన ప్రమాదం ధరలు వంటి అంశాల్లో ప్రజల్లో అసంతృప్తి ఉంది.
4. వైఎస్సార్సీపీ పాలనపై విమర్శలు. ప్రపంచ భద్రతకు ముప్పు ఉందని అధికారుల హెచ్చరిక. నిత్యావసరాల విచారణ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో నూతన కోణం.
JanaSena ఈ అంశాలను ఎత్తిచూపుతూ ప్రజలతో భావోద్వేగంగా కనెక్ట్ అవుతోంది.
బోయింగ్ 787 విమానం కూలి 260 మంది మృతి.
ఉదాహరణలు: కోనసీమ, ఉత్తరాంధ్ర, తూర్పు గోదావరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో JanaSena వెనుకబడిన కులాలు, యువత, రైతుల మధ్య ఆదరణ పెంచుకుంది.
విమానం పైలట్లు ఫ్యూయల్ కట్ చేసిన అనుమానం. ఆర్థిక పరిస్థితి. రూపాయలు డాలర్ ఫార్వర్డ్ ప్రీమియం తగ్గుదల. భారత్, అమెరికాలో ద్రవ్యోల్బణం తగ్గుతుండటంతో కరెన్సీ మార్కెట్లపై ప్రభావం.
Pawan Kalyan ఉన్న clean image, అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు అన్న పేరు కలిసేస్తోంది.
power grid share విలువ పతనం 296 రూపాయల 90 పైసలు వద్ద ముగింపు.
ఫలితాలు: గ్రామీణ ఓటర్ల మారుతున్న ధోరణి వల్ల వైఎస్సార్సీపీ ఓటు బ్యాంక్ దెబ్బతింటోంది.
కేరళలో వర్షాలు, ఐఎండీ హెచ్చరికలు. ఆరెంజ్ ఎల్లో అలర్ట్లు జారీ. జూలై 21 వరకు భారీ వర్షాలు.
JanaSena ఇప్పుడు పంచాయతీ జెడ్పీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఎక్కువగా పోటీ చేయాలనే ఆలోచనలో ఉంది.
సాంస్కృతిక వార్తలు. వరల్డ్ స్నేక్ డే. విషసర్పాల రక్షణకు అంకిత దినోత్సవం.
దీన్ని బేస్గా తీసుకుని శాశ్వత గ్రామీణ బలం మేధస్సుతో సాగాల్సిన సమయం.
భవిష్యవాణి ఏర్పరచుకోవాలని చూస్తోంది. మీకు వెరసినట్లయితే గ్రామాల వారీగా JanaSena బలం ఎక్కడ ఎక్కువగా ఉందో ఒక మ్యాప్ గాని లేదా ఈ సమాచారాన్ని PDF రూపంలో గాని ఇవ్వగలను.
మెర్క్యూరీ రెట్రోగ్రేడ్ వల్ల జ్యోతిరాశులపై ప్రభావం, క్రీడలు ఓ విద్య భారత్ వరల్డ్ యూనివర్సిటీ గేమ్స్లో అరంగేట్రం. జర్మనీలో ప్రారంభమైన ఈ క్రీడల్లో 300 విద్యార్థుల బృందం పాల్గొంటోంది.
చెప్పండి. యూంగ్ ఎస్ఎన్ మ్యాప్ చాట్జీపీటీ.
సరి, ఇది 2024 ఎన్నికల్లో టీడీపీ జేఎస్పీ, JanaSena విజయం సాధించిన ప్రాంతాలను చూపించే andhra pradesh మ్యాప్. ఇందులో JanaSena ఏకపైన కూటమి భాగంగా ప్రత్యేకంగా ప్రభావం చూపిన కొన్ని ముఖ్య గ్రామీణ పరిధులపై దృష్టి పెడదాము. JanaSena బలవంతమైన గ్రామీణ అదేల్లో తూర్పుగోదావరి, ఈస్ట్ ఇంధో. Pawan Kalyan కు వీక్షణీయ ఆదరణ ఉన్న నియోజకవర్గం పీఠాపురం. శరీరరూపంలో JanaSena గెలిచిన మార్జిన్తో ప్రజల హృదయాన్ని తాకింది. The Financial Express. 4. Wikimedia Commons. 4. The Times of India. 4. Uttarandhra, Vizianagaram ఆర్ధధయ్. యువత, రైతులు, వెనకాలబడి వర్గాల మధ్య JanaSena సక్సెస్గా వచ్చిందని అన్ని భేదాల్లో గుర్తింపు చెందింది. అభివృద్ధి, విద్య, వ్యవసాయ సమస్యలపై Pawan Kalyan ప్రస్తావనతో ప్రజలకు మద్దతు లభించింది.
కనసీమ ఐకే తూర్పుగోదావరి పరిధిలో భాగమైన ఈ ప్రాంతం తీర ప్రాంత గ్రామీణ స్థాయిలలో JanaSena కళ్లదృష్టిలో ఉంది. mp, ఎమ్మెల్సీ స్థాయిల్లో జేఎస్పీ, టీడీపీ కూటమి మంచి స్పందనతో కొనసాగుతోంది. మ్యాప్ విశ్లేషణ. తీవ్ర పసుపు రంగులో ఉన్న ప్రాంతాలు టీడీపీ ఆధిపత్యం, అన్నింటిలో కూటమిగా జేఎస్పీ కూడా బలం చాటింది. ఎరుపు ఆకారంలో ఉన్న చోట్ల జేఎస్పీ ప్రత్యక్ష గెలుపులు సాధించింది. పాలక దృష్టిలో ప్రజాబలాన్ననే సూచిస్తాయి. గ్రామీణ జిల్లాల్లో ఐగై, యూజీ, విజాగ్ పక్కన జేఎస్పీ వర్గాలపై స్పష్టమైన ప్రభావం కనపడుతుంది. చూపు. ఈ మ్యాప్ ద్వారా మీరు గ్రహించుకోవచ్చు JanaSena టీడీపీ కూటమి విపరీత విజయం సాధించిన గ్రామీణ కేంద్రాలను, Pawan Kalyan ప్రత్యక్షంగా సందర్శించిన గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పడిన అధిక ఆదరణ స్థాయిని, జేఎస్పీ బాగా పనిచేసిన వ్యూహాలు, ఫీల్డ్ బేస్డ్ ప్రచారాలు గ్రామీణ ప్రదేశాలకు మరింత బలం చేకూర్చాయి.